10 వారాలు పూర్తి చేసుకొని 11వ వారంలోకి అడుగుపెట్టిన హౌస్మేట్స్ అందరి కోసం ఎవిక్షన్ ఫ్రీ పాస్ అంటూ బిగ్ బాస్ అయితే ఒక అద్భుతమైన అవకాశాన్ని అందించేశారు. ఈ అవకాశాన్ని గెలుచుకున్న వారు తమ తాము నామినేషన్ నుండి ఎలిమినేట్ కాకుండా 1 వీక్ అయితే సేవ్ చేసుకునే అవకాశం దక్కుతుంది. అయితే హౌస్మేట్స్ అందరి కోసం గార్డెన్ ఏరియాలో వరుసగా నెంబర్స్ అయితే పెట్టడం జరుగుతుంది. ఈ నెంబర్లో మీరు అర్హులు ఏదనుకుంటున్నారు అనేది మీరే నిర్ణయించుకోవాలి అంటూ 1 నుండి 10 వరకు పెట్టడం జరుగుతుంది. 1లో ఉన్న వాళ్ళు స్ట్రాంగ్ అని, 10లో ఉన్న వాళ్ళు వీక్ అంటూ అలా హౌస్మేట్స్ అందరూ తమ నెంబర్స్ కోసం పోటీ పడతారు. అలా మీ ఆ ఏకాభిప్రాయంతో అయితే నిర్ణయించుకోవాల్సి ఉంటుందని, మీరు ఎందుకు అర్హులు ఆ నెంబర్కి అనే విషయాన్ని హౌస్మేట్స్కి తెలియజేసి అగ్రి చేయించాల్సి ఉంటుందంటూ చెప్పుకుంటూ రావడం జరుగుతుంది. అలా ఆ నెంబర్స్లో పోటీ పడడానికైతే హౌస్మేట్స్ అందరూ ఎంతగానో యుద్ధం మొదలు పెట్టేశారు. ఇక పల్లవి ప్రశాంత్, శివాజీ, గౌతమ్, అర్జున్ అంబటి వీరందరూ అయితే ఫస్ట్ సెకండ్ ప్లేసుల్లో అయితే కోట్లాడుకుంటూ ఉండగా అమర్ మాత్రం నేను 4వ స్థానంలోనే ఉండాలనుకుంటున్నాను అంటూ 4వ నెంబర్లోకి వెళ్ళిపోయాడు. మరి చూడాల్సి ఉంది ఈ వారం ఎవిక్షన్ ఎవరు దక్కించుకుంటారు అనేది.